నా పేరు M Subbarao sir, native of Nellore. నేను ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేసి పద్నాలుగు నెలలు అవుతుంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో దాదాపు డెబ్బై లక్షలు తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా నేను ఒక్కడనే వచ్చా ఒక పద్నాలుగు నెలల క్రితం.
Wow wow great.
మీరు చెప్పినట్టుగా ఈ రోజు టోటల్గా నా టీం మూడు వేల ఏడు వందల పైన టీం రావడం జరిగింది సార్. వీళ్ళందరూ కూడా టోటల్ టీం నేను తీసుకోవడం కాదు, నా టీంలో దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది సార్. మరి అదేవిధంగా మా అప్లైనర్ వచ్చేసి మనోహర్ గారు, దాసు గారు, తెలంగాణ
Wow, super.
వాళ్ళ ద్వారా నేను ఈ సిస్టంలోకి వచ్చాను సార్. నిజంగా చెప్పాలంటే అద్భుతమైన ప్లాట్ఫామ్ సార్ ఇది. ఎందుకంటే నాది ఆల్రెడీ ఎంఏ బీఈడి క్వాలిఫికేషన్. నేను దాదాపు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నెట్వర్క్ మార్కెటింగ్ ఉన్నాను. బట్ ఎక్కడా కూడా నేను అనుకున్న సక్సెస్ రాలా. బట్ ADMS ద్వారా పద్నాలుగు నెలలు నీ యొక్క కెరీర్ తీసుకోవడానికి వండర్ ఇది ఈరోజు చెప్పాలంటే. వాస్తవం చెప్పాలంటే నా యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పాలంటే గతంలో ఇలాంటి కంపెనీ రాలేదు, ఈ విధంగా ఇన్కమ్ షేర్ రెవెన్యూ చేసిన షేర్ చేసిన కంపెనీ రాలేదు సార్, భవిష్యత్తులో కూడా రాదు. అయితే ఈరోజు చాలా మంది వస్తున్నారు, ఐడీలు వేసుకుంటున్నారు, ఇన్కమ్ రాలేదని చెప్పి డల్ అయిపోతున్నారు. ఒక డెడికేషన్ ఒక డెడికేషన్ నర నరాల్లో మన ADMS ఎక్కించుకొని చేసుకోగలిగితే వండర్ఫుల్ కెరీర్ ఉంది సార్. ఈరోజు ట్రెండ్ ట్రెండ్ ఏదైతే నడుస్తుందో ఎలక్ట్రికల్ వెహికల్ ట్రెండ్ ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. ఈ యొక్క ట్రెండ్ని ఎవరైతే క్యాచ్ చేస్తారో వాళ్ళే సక్సెస్ఫుల్ పర్సన్స్. బట్ ఈరోజు ఈవీ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈరోజు ఎడ్యుకేటర్స్ అంతా గమనించి ఈరోజు చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది నుంచి అధిగమిస్తూ తను అధిగమనిస్తూ కొన్ని వందల మందికి ఇచ్చే అవకాశం సార్. ఈరోజు ఒక వ్యక్తి, ఒక ఆర్డినరీ పర్సన్ కూడా ఈరోజు కోటీశ్వరులు అవుతున్నారు. ఈరోజు మీరు చెప్పారు సార్, దాదాపు లక్ష ఇరవై వేల పైన టీం తయారు చేశారు. నిజం చెప్పాలంటే ఈ రోజు కొన్ని వందల మందికి మీరు ఉపాధి ఇచ్చారు సార్. అంటే ఒక గవర్నమెంట్ చేయలేని పని కూడా మీ ద్వారా జరిగింది. దాదాపు వంద మంది కోటీశ్వరులు అయ్యారని చెప్తున్నారు మీరు. అదేవిధంగా మాలాంటి వ్యక్తులు కూడా ఎంతో మంది అయ్యారు సార్. అయితే ఇక్కడ ఆపర్చునిటీ ఏదైతే అవకాశం కంపెనీ డిజైన్ చేసిన అందరికీ ఒకటే, ఎవరైతే డెడికేషన్ పనిచేస్తున్నారో వాళ్ళందరూ సక్సెస్ అవుతున్నారు. అయితే ఈ రోజు చాలా మంది మన మార్కెట్లో ఎలా ఉందంటే సిచ్యువేషన్, రకరకాల కంపెనీల్లో స్కీముల్లో స్కాముల్లో చేసి ఇబ్బంది పడి ఈ రోజు ఒక అద్భుతమైన ఆపర్చునిటీ వస్తే దీన్ని కూడా దాని కింద చేసి మార్కెట్లో నుంచి వెళ్ళిపోతున్నారు. మరి బయట ఎక్కడైనా అవకాశాలు ఉన్నట్టు ఎక్కడ లేవు. ఈ రోజు మన ఫ్రెండ్స్ సర్కిల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది మందిని కానీ మనం సర్వే చేస్తే ఒక మొబైల్ తీసుకొని ఫోన్ పేలో బ్యాలెన్స్ కానీ చెక్ చేస్తే ఎవరి దగ్గర కనీసం వెయ్యి రెండు వేలు ఉండరు. బట్ వర్క్ చేయడానికి రమ్మంటే ఎవరు రావటం లేదు సార్. వండర్ఫుల్ ఆర్గనైజేషన్స్ నిజం చెప్పాలంటే మన కంపెనీ మేనేజ్మెంట్ ఏదైతే ఈ యొక్క సిస్టమ్ డిజైన్ చేసిందో వాళ్ళు నిజంగా చేతులెత్తి మనం నమస్కరించారు సార్. మరి అదేవిధంగా ఈ రోజు ఎన్ని స్ట్రగుల్స్ వచ్చినా, ఎన్ని ప్లా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మీరందరూ కూడా సీనియర్స్ నిలబడి ఈ రోజు కంపెనీ మళ్ళీ ఈ రోజు నిలబెట్టి వండర్ఫుల్ గా ఈ రోజు నడుస్తుంది సార్ కంపెనీ. కాబట్టి ప్రతి ఒక్క మిత్రులు కూడా సిన్సియర్గా చేయండి. ఎందుకంటే ఈ రోజు ఆర్థికంగా దాదాపు నైంటీ పర్సెంట్ మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం. మనలాంటి వ్యక్తుల కోసమే చెప్పాలంటే ఒక భగవంతుల రూపంలో ఈ యొక్క కంపెనీ డిజైన్ చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. నిద్రలేసే వందకి యాభైకి రెండు వందలకి ఇబ్బంది పడుతూ బతికే కంటే కూడా ఒక ఆరు నెలలు ఆరు నెలలు సీరియస్ గా సిన్సియర్ వర్క్ చేస్తే మన జీవితంలో ప్రాబ్లమ్స్ అన్ని తీరిపోతాయి. మరి బతికినంత కాలం ఇబ్బంది పడుతూ బతకదమా, ఒక ఆరు నెలలు సంవత్సరం పాటు సిన్సియర్ వర్క్ చేసి సక్సెస్ అవుదాం అనేది ఆలోచించండి. ఈ రోజు బ్రహ్మాండంగా జూములు చేస్తున్నారు. వాస్తవంగా మేము జాయిన్ అయినప్పుడు ఈ జూమ్స్ కూడా లేవు సార్. మేము వాస్తవం మా సీనియర్స్ అందరూ తెలంగాణ ఉన్నప్పుడు కూడా నాకు ఈ సబ్జెక్ట్ అర్థమై సిన్సియర్ సీరియస్ చేశాము. ఈ రోజు మా జూనియర్స్ మిత్రులందరూ కూడా ఈ రోజు సపోర్ట్ చేసి మేము మా జూనియర్స్ కావచ్చు అందరూ కూడా సక్సెస్ తీసుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా మంచి కెరీర్ తీసుకున్నాం. కాబట్టి ఈ జూమ్ లో ఉన్న ప్రతి ఒక్క మిత్రులు కూడా ఈరోజు చివరి దాకా ఉన్నారంటే వాళ్ళకి జీవితం మీద కసి ఉంది కాబట్టి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క మిత్రులు కూడా ఒక వన్ ఇయర్ వన్ క్రోర్ తీసుకున్న అద్భుతమైన సబ్జెక్ట్ సార్. ప్రతి ఒక్కరు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే సమయం చాలా అయిపోయింది sir. Thank you, thank you very much sir. జై ADMS sir.
Great great sir Subbarao గారు, మీ వాయిస్ బాగుంది, మీ ప్రొనౌన్సియేషన్ బాగుంది, చాలా బాగుంది, ఎక్సలెంట్, సూపర్ ఉంది సార్. మీరు hundred percent success అవుతారు.
Thank
ఇంకా పెద్ద ఎత్తున తీసుకోవాలి అమౌంట్.
you. మా గురువు మీరే ఇన్స్పిరేషన్ Sir.
Hundred percent.
ఇప్పుడు మీరు మీరు చెప్తుంటే నేను చూ- చూసుకున్నాను సార్.
Thank you, thank you.
అంటే మేము సేమ్ అదే పరిస్థితి వచ్చాం. Thank you, thank you sir.
Great.